పురుషుని శరీరం చెడు లక్షణాలు. 1. కాలి చూపుడు వేలు బొటన వేలు కన్నా పెద్దదిగా ఉన్నవాడికి స్త్రీ ద్వారా ఎక్కువ సుఖం లభిస్తుంది. 2. మోకాళ్లు కాస్త క్రిందికి ఉన్నవాడు ఏ ఆడదాన్ని అయినా గెలుచుకోగలడు. 3. తొడలపై రోమాలుంటే ధనం నిలువదు. తొడలు చిన్నవిగా ఉంటే ఐశ్వర్యం పడుతుంది, కానీ బంధనాల్లో ఉండిపోతుంది. 4. చిటికెన వేలు సామాన్యంగా కంటే పెద్దది గలవాడు బంగారాన్ని పొందుతాడు. గోళ్లు పాడైపోయినట్లుగా కనబడేవానికి శీలముండదు. 5. పాము పొట్టవలె పొట్ట ఉన్నవాడు అధిక భోజనుడు, దరిద్రుడు అవుతాడు. 6. విశాలంగా వెడల్పుగా గంభీరంగా గుండ్రంగానున్న బొడ్డుగల పురుషునికి ధనధాన్యాలు సకల భోగాలు ఉంటాయి. పొట్టిగా నీచంగా ఉండే నాభిగలవానికి ఎన్నో దుఃఖాలు సంక్రమిస్తాయి. 7. మగవాడి ముఖం ఆడదాని ముఖం వలె ఉండకూడదు. అలా ఉండి దింపుడు కనులు కూడా ఉండేవాడికి పుత్ర సంతానం కలగదు. 8. నుదురు అర్ధచంద్రాకారంలో నున్నవాడు రాజు కాగలడు. పెద్ద నుదురు ధనసూచకం, చిన్న నుదురు ధర్మాత్మునికుంటుంది. 9. కాలి బొటనవ్రేలు దెబ్బగా ఉండేవాడు భాగ్యహీనుడు, వికృతంగా ఉండేవాడు దుఃఖపీడితుడు. 10. కాలి బొటనవ్రేలు వేలు వంకరగా చిన్నదిగా విరిగినట్టు ఉండేవాడు కష్టాల పాలవుతాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.